నమస్తే, welcome to H5 Telugu news ఛానల్కు స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం రాచర్ల గొల్లపల్లి గ్రామానికి చెందిన పురోహితుడి కుటుంబ కలహాలతో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం రాచర్ల గొల్లపల్లి గ్రామానికి చెందిన పచ్చకాంతం సంతోష్ పంతులు అనే వ్యక్తి గత కొంతకాలంగా కుటుంబ కలహాలతో తీవ్రంగా బాధపడుతున్నాడు. ఇతను దమ్మనపేట గ్రామంలో ఓ వ్యక్తిని హత్య చేసిన సంఘటనలో ప్రధాన ముద్దాయిగా ఉన్నాడు. ఇదే క్రమంలో భార్యాభర్తల మధ్య తీవ్ర కలహాలు ఏర్పడి ఆదివారం రోజు తన ఇంట్లో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని మృతదేహాన్ని పరిశీలించి పోస్ట్ మార్టం నిమిత్తం సిరిసిల్ల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని ఎస్ఐ రమాకాంత్ తెలిపారు.